ఒకనాడు కిరాణా షాప్లో కూర్చుంటే వస్తుంది, మరి ఇవి ఇంట్లో కూర్చుంటే వస్తాయా? కిరాణా షాపులు చేస్తే వస్తాయా? ఈ ఒక సంవత్సరం నిలబడితే ఇంట్లో కూర్చున్నా ఇవి వస్తాయి. అందుకని చాలా మంది పేరెంట్స్కి అర్థమవుతుంది కానీ యువతకు అర్థం కావట్లేదు. యువత మేము గమ్యం చేరుకో అన్నది ఒకటే పదం. ఎందుకంటే ఒక్క యువత ఇంట్లో మాట తలరాత తిరగ రాసుకోవచ్చు. ఎందుకంటే ఒక 20 సంవత్సరాలు కాదు, మనం ఏదో పెద్దగా ఫస్ట్ వచ్చిన అని చెప్పి కాలర్ ఏం చేస్తాం. నిజంగా మన పెయిన్ పిల్లలు బాధపడకూడదు. సో తినక వీళ్ళకి ఒక లైఫ్ ఇవ్వాలని డ్రీమ్ చేసారు వాళ్ళు. వాళ్ళు చాలా అనుకున్నారు. మా అక్క చెల్లెలు వాళ్ళు పని చేస్తారు మంచిగా, వీళ్ళు ఏమో అని చెప్పి నా గురించి బాగా దొరకాలి, కూర్చోబెట్టి సాగుతో దొరకాలి, కొంచెం మా నాన్నలాగా బతకాలి, కష్టం శాత కాదు కదా. నాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ వచ్చింది. మా అక్క చెల్లెల గురించి ప్రార్థించలే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు వెస్టీజ్ నడుపుకొచ్చిందా? వాళ్ళ లైఫ్ అదే సార్, అదే కూలీ, అదే డ్రైవర్, అదే వ్యవసాయం చేస్తున్నారు. మరి నేనెందుకు ఈరోజు కరోడ్పతులు ఇస్తున్నాను? 30 ఏళ్ళు కష్టపడి వాళ్ళు మంచి చదువు చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, వీళ్ళు మంచిగా బతుకుతారు, రేపు మమ్మల్ని చేతగా టైం చూసుకోగలుగుతామా? ఇప్పుడు చూసుకుంటా 20 ఏళ్ళ త్యాగం వాళ్ళు తినక తిని చదివించారని చెప్పి వాళ్ళ గొప్ప కావాలి.
చూసుకోవాలి.
నువ్వు కోచింగ్లోకి వెళ్ళాలి, నువ్వే ట్రైనింగ్లోకి వెళ్ళాలి. ఆ చదివించారు తినలేదు అని చెప్పేసి కట్టం చేయాలి. మళ్ళీ 5 ఏళ్ళు, మళ్ళీ ఒక సెటిల్ లైఫ్ అంటే జాబ్ రావడానికి 30 ఏళ్ళు. పెళ్లి చేస్తారా చేయరా? 30 బాగా మనకంటే ఎక్కువ వాళ్ళే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళ 50,000 సంపాదిస్తుండు, లక్ష సంపాదిస్తుండు కూడా చేస్తారు. ఆ పెళ్ళి అయిన తర్వాత 30,000 కాదు, లైఫ్ లీడ్ చేస్తున్నా అంటే ఇల్లు వేరే ఉండాలి, మంచి ఒక కార్ అని ఉండాలి, తర్వాత పోవాలి, పోవాలా వద్దా? ఇంకొక 20,000 పెంచితే బాగుండు, 20,000 పెంచితే బాగుండు అని చెప్పి జాబ్ మీద ఆధారపడి ఎక్స్ట్రా డ్యూటీ చేస్తూ ఉంటాం, డబ్బు సరిపోక. సో పెళ్ళి అయిన తర్వాత భార్య గట్టిగా ఉన్నది నాకు చెప్పు, ఏమైతుంది?
భార్య. భార్యనే భార్యనే.
మరి అమ్మ నాన్న చూస్తాను కదా, అప్పుడు అమ్మ నాకు జాబ్ వస్తే నిన్ను కుసబెట్టి సాస్తనే, అబ్బ నీకు పట్టు చీర కొనిస్తేనే, అయ్యా నీకు బండి కొనిస్తేనే, ఎక్కడ మరి అదంతా.
అలాంటి లైఫ్ ఎందుకంటే అక్కడికి వస్తే సరిపోవు, డబల్ బెడ్రూమ్ తీసుకోవాలి, మళ్ళీ ప్రాబ్లం కాబట్టి భార్యనే తీసుకుని వెళ్తాం. 1 ఇయర్ తర్వాత 20,000 పెంచినా మళ్ళీ ఇద్దరు పిల్లలు వస్తారా రా? రెండేళ్ళకి వస్తారా రారా? రాకున్నా మందులన్నా వాడాలి, మళ్ళీ హాస్పిటల్ తిరగాలి. సో అట్లా మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చిన తర్వాత లక్ష వచ్చినా సరిపోతుందా? అసలు లక్ష లేదు నాకు తెలిసి, వచ్చింది అనుకుందాము, లక్ష వస్తే ఇద్దరు పిల్లలు మంచి మంచి స్కూల్లో వేయాలా వద్దా? లక్ష వచ్చినా కూడా లైఫ్ అనేది మళ్ళీ ఇందాక చెప్పిన కదా, టామ్ అండ్ జెర్రీ లాగా ఎలుక పిల్లి లాగానే జరుగుతూనే ఉంటుంది. సో పండగలు అయిపోతాయి, జాబ్ ఒక్కటే చేస్తాం, భార్య పిల్లలు ఉండరు, అమ్మ నాన్న ఉండరు. ఆ లక్ష సంపాదించడం కోసం అన్ని సాక్రిఫైస్ చేయాలి. సో అలాంటి లైఫ్, లక్ష వచ్చినా నువ్వు జాబ్ జాబే. సో జాబ్ వచ్చింది, చదవడం ఒక్కనివే, ట్రైనింగ్ చేయడం ఒక్కడవే, జాబ్ వచ్చినాక ఒక్కడవే, మధ్యలో ఒక్కడవే, రిటైర్ అయినా ఒక్కళ్ళే. మరి రిటైర్ అయినాక పరిస్థితి ఏంది? అప్పటి వరకు ఈ షుగరో బీపో తలకాయ నొప్పో ఏదో పెరాలసిసో ఏదో ఒకటి వస్తుంది, ఎందుకంటే సంసారాన్ని ఈదుతున్నారు కాబట్టి. సో అప్పటి వరకు వచ్చింది. ఆ వచ్చిన తర్వాత మళ్ళీ ఖాళీ కూర్చుంటే ఫ్యామిలీ అంతా నీ మీదనే డిపెండ్ అయ్యి ఏం సంపాదించినావు ఏం చేసినావు అని చెప్పి మళ్ళీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. సో లైఫ్ ఎక్కడ అయిపోయింది సార్ మనదిగా? మళ్ళీ జీరోకి వచ్చిందా లేదా? సో నువ్వు హీరోగా బయటకు వచ్చినా మళ్ళీ జీరో అయిపోయినావు. సో ఈరోజు ఒక జీరోగా బయట ప్రపంచాన్ని తెలియని ధనలక్ష్మి మేడం ఇంటర్నేషనల్ కంపెనీలో ధనలక్ష్మి శంకర్గా పేరు సంపాదించుకుందంటే మాత్రం నేను ఎంచుకున్న వే గొప్పది. సో జాబ్ తప్ప అనట్లేదు, నేను జాబ్ తప్ప అనట్లేదు, జాబు డబ్బు కోసమే జాబ్ చేస్తా అంటే తప్పు అంటున్నా. ఏ సార్ నో? ఇప్పుడు జాబ్ చేస్తాలే సార్, మామూలు వాళ్ళన్నా వేరే పనులు చేస్తారు, కానీ జాబ్ చేసే వాళ్ళు 4 పనులు చేస్తారు. కిరాణా షాప్ ఇంట్లో ఆమెతో పెట్టిస్తారు, నిజమా కాదా? అమ్మాయి ఉంటే ఒక పని చేపిస్తారు, ఏదో చిట్ ఫండ్ చేస్తారు, బయట రియల్ ఎస్టేట్ చేస్తారు. మరి ఆ జాబ్ చేసే వాళ్ళు ఎంత బిజీగా వర్క్ చేస్తారో చూడండి. చాలా మంది జాబ్ నేను బిజీ అంటారు, జాబ్ చేస్తున్న వాళ్ళే ఎక్కువ చేస్తారు, ఖాళీ ఉన్న వాళ్ళే ఏదో ఒక పని చేస్తారు అంతే. సో అందుకనే దయచేసి వెస్టీజ్ అనేది చాలా మంచి అవకాశం, గ్రేట్ ఆపర్చునిటీ. వెస్టీజ్ విజన్ చాలా గొప్ప ఉంది. 2030 నాటికి 50 దేశాలకు వెళ్ళబోతుంది. ఇప్పుడు 11 దేశాలలో నడుస్తుంది మన వెస్టీజ్. మనది వేరే దేశాలే దిగ్విజయంగా వాడుతున్నారు, మనోళ్ళే వెనక ముందు ఉయ్యాలు ఊగుతా ఉన్నారు, ఏనో మురికి కూపంలో పడిపోతున్నారు. వేరే దేశాల వాళ్ళు కంపెనీ క్లారిటీ తీసుకొని ఏముంది, కంటెంట్ ఏంది, ఫస్ట్ ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం బయట అయినా తెచ్చుకోవాలి, ఇక్కడైనా తెచ్చుకోవాలి. అక్కడ షాప్ చేంజ్ చేయడం వల్ల ఆరోగ్యం పాడకాకుండా మంచిగా నిలకడగా ఉంటది. సో ఇందులో డిస్కౌంట్ ఉంది, ఆఫర్ ఉంది, క్యాష్ బ్యాక్ ఉంది. సో నష్టం లేదు, క్లారిటీ వచ్చింది. ఫస్ట్ క్లారిటీ తీసుకోవాలా వద్దా? సో ఇది నష్టం లేదు, డిస్టర్బ్ లేదని క్లారిటీ తీసుకున్న తర్వాత నువ్వు చేస్తున్న పని చేసుకుంటూ నీ అనుకున్న వాళ్ళకు కొంచెం మనస్ఫూర్తిగా, నేను ఫుల్ టైం పార్ట్ టైం ఎవరు చెప్పట్లేదు. కొందరు ఫుల్ టైం చేస్తే 8 గంటలు, నిజమా కాదా? పార్ట్ టైం చేస్తే 4 గంటలు. ఆ 8 గంటలు 4 గంటలు 12 గంటలు వదిలేయండి, ఇంకెంత టైం ఉంది? 16 గంటలు ఉంటుంది, నిజమా కాదా? సో ఆ 16 గంటల్లో నువ్వు ఎంతసేపు నిద్రపోతావా, ఎంతసేపు ఆట ఆడతావా, ఎంతసేపు గొడవలు పెట్టుకుంటావా నీ ఇష్టం. అందులో ఒక 2 గంటలు వెస్టీజ్ కేటాయించి ఆ 2 గంటల సేపు నువ్వు ఎవరికైతే ఇన్వైట్ చేస్తావో, ఎవరికైతే నువ్వు ఆఫర్ ఇవ్వబోతున్నావో వాళ్ళకి మనస్ఫూర్తిగా చెప్పండి. చాలా మంచి కంపెనీ, ఇందులో డబ్బులు పెట్టుబడి లేదు, నువ్వు చేసే పనికి డిస్టర్బ్ లేదు, నువ్వు షాపు చేంజ్ చేయి, నీకు ఆరోగ్యం బాగుంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ ఐజాలో మీటింగ్ జరుగుతుంది, అక్కడికి వచ్చి నువ్వు తెలుసుకో, నాకు ఇంతే తెలుసు అని చెప్పండి. సో ఎట్లా గూగుల్లో ఉంది, యూట్యూబ్లో ఉందని అంతా చెప్పడానికి ప్రయత్నం చేసినాం అనుకో, అంత ముక్కు వాళ్ళు కొట్టి అనుకో పంపుతారు. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పే చాలా తెలియకోవాలి, మాటలు వస్తాయి సార్, కొంతమందికి పైసలు రావడం. సో అందుకనే దయచేసి ఏం చెప్పకుండా మీ అప్లైనర్ గురించి చెప్పండి. చాలా మంది ఉన్నారు, హౌస్ వైఫ్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, చాలా గ్రూప్లలో ఉంటే వాళ్ళ ఫోటోలు చూపించండి. ఇగో నేను ఈరోజు నేను గొప్ప చెప్తాను సార్, ఈ రోజు కాదు, నాకు ఒక 20-30 వేలు వచ్చిన రోజు నేను ధైర్యంగా మాట్లాడినా, ఎందుకంటే నాకు క్లారిటీ వచ్చింది. 102 రూపాయలు 420 అయింది సెకండ్ మంత్, 1200 అయింది, 4800 అయింది, 6000, 8000, 12,000, 16,000, 18,000, 22,000, 29,000, 37,000, 39,000, 52,045 సింగల్గా నిలబడతాయి. వస్తుందా రాదా? టీం వచ్చింది అప్పుడు. సో ఒక్కదానిగా వచ్చిన 2000 మంది 52,000 చెక్ అప్పుడు మా సార్ని గట్టిగా తీసుకొచ్చిన. ఎందుకంటే నేను 10,000 వచ్చినప్పుడే గట్టిగా అన్నా, నాకు 20,000 వస్తుంది అన్నది. నువ్వు చదువుకున్నావు, స్కూట్ వేసుకొని జాబు పోతావు, పొద్దున పొద్దుకు పిల్లలు ఇచ్చి పెడతావు, నేను ఇంట్లోనే కూర్చుంటా, నాకు 10,000 వచ్చిందని చెప్పిన. వస్తుందా రాదా? ఆ 20,000 ఆమె వచ్చింది. అంటే మనం చెప్పే విధానం అట్లా ఉండాలి. నువ్వు కష్టపడుతున్నావు, నీ టాలెంట్ ఉంది, నీకు తెలివి ఉంది, నువ్వు బయటికి వెళ్ళగలుగుతున్నావు, నీకు 50,000 వచ్చింది. నాకు ఏది లేదు, నా కింద టీచర్లు వచ్చారు, పోలీసులు వచ్చారు, వాళ్ళు చేస్తే నాకు వస్తుంది అని చెప్పిన. బాగుందా లేదా? అగో ఆ 50,000 అప్పుడు కదిలి వచ్చారు. 3 లక్షల టార్గెట్ పెట్టుకున్నా. మహిళల 3 లక్షల పర్సన్ ఉండే సంపాదించడానికి నెలకు. ఎవరబ్బా ఎవరు మహిళలు బాగా సంపాదిస్తారంటే లక్ష వచ్చినప్పుడే టార్గెట్ పెడితే 3 లక్షల పర్సన్ ఉన్నాడు. ఆ 3 లక్షల పర్సన్ నేను క్రాస్ చేయాలి మొత్తం మీద. ఆ పర్సన్ డైరెక్ట్ మా సార్ చూసి మీరు బాగా క్లిక్ అయ్యారంట కదా, ఇంట్లో మంచిగా సంపాదిస్తారంట కదా అంటున్నాడు ఆయనే. ఇప్పుడు అర్థమైందా లేదా? ఒకప్పుడు ఆయనే బాగా సంపాదిస్తాడని ఒక పేరు ఉంటుంది కదా, మరి వాళ్ళనే క్రాస్ చేస్తే ఎట్లుంటుంది మన లైఫ్? సో చాలా మంది చూడండి, మీ ఇళ్ళ మా ఊళ్ళకి బాగా బలిసిన వాళ్ళు అంటారు. ఇక్కడ వాళ్ళు ఏమంటారు నాకు తెలియదు, ఫీల్ కావద్దు. కొంచెం డబ్బున్న వాళ్ళని ఏమంటారు? వీళ్ళు బాగా ఉన్నోళ్ళు, కొంచెం అచ్చ తెలుగు భాష, మన భాష అయితే వీళ్ళు బాగా బలిసిన వాళ్ళు అంటారు. నిజమా కదా? అవో గట్లాంటి వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళని బీట్ చేసినాం అనుకో మన లైఫ్ ఎట్లుంటుంది చూడండి. ఒకసారి గట్టి క్లాస్ కొట్టారు. టార్గెట్ ఈ బుడ్డు బుడ్డు వాళ్ళ మీద.